నమస్తే, నేను మీ రామ్మోహన్ రెడ్డి, పరిగి ఎమ్మెల్యే. ఇప్పుడు మనం ఉన్నటువంటి ప్రదేశం మన అప్పా జంక్షన్ నుంచి బైపాస్ రోడ్డు ద్వారా మొయినాబాద్ వెళ్ళడానికి మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పెద్ద ఎత్తున రోడ్ వర్క్స్ నిర్మాణం అనేది కొనసాగుతుంది. ఇదే కాకుండా గ్రీన్ ట్రిబ్యునల్లో ఏదైతే మర్రి చెట్లు కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్న మర్రి చెట్లను తొలగించొద్దని చెప్పి పర్యావరణవేత్తలు గ్రీన్ ట్రిబ్యునల్లో కోర్టులో కేసు వేశారో దాన్ని కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు నాకు చెప్పడం జరిగింది. పిలిచి వాళ్ళతో చర్చలు జరపాలని చెప్పి నేను స్వయంగా మా ఇంటికే ఒకసారి పిలిచి వాళ్ళతో చర్చలు జరిపాను. మరొకసారి సెక్రటరియట్ లోపల ముఖ్యమంత్రి గారి డిపార్ట్మెంట్ లోనే అక్కడ శ్రీనివాసులు రాజు గారు స్పెషల్ సెక్రటరీ గారు ఉన్నారు. అదేవిధంగా మన ఎన్హెచ్ఏకి సంబంధించిన అధికారి నాగేశ్వరరావు గారు ఉన్నారు. మేము పర్యావరణవేత్తలతో చర్చలు జరిపినాం. ఎన్హెచ్ఏకి సంబంధించినటువంటి అధికారి నాగేశ్వరరావు గారు ఏం చెప్పినారంటే 915 చెట్లు బ్యానియన్ ట్రీస్ ఉన్నాయి. ఆ 915 చెట్లలో కేవలం 150 చెట్లు మాత్రమే ఒక ప్రదేశం నుంచి తొలగించి రోడ్ల పక్క నుంచి దాని పక్కనే ఉన్నటువంటి ప్రదేశాల్లో రీప్లాంట్ చేస్తామని చెప్పి చెప్పినారు. ఈ ప్రణాళికకు పర్యావరణవేత్తలు కూడా సంతోషం వెలిబుస్తూ తొందరలోనే గ్రీన్ ట్రిబ్యునల్ కేసు లోపల మనం ఈ ప్రణాళిక సబ్మిట్ చేయగానే వాళ్ళు కేసును విత్డ్రా చేసుకుంటామని చెప్పినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంకొక శుభవార్త ఏంటంటే ఈ బైపాస్ రోడే కాకుండా మన్నెగూడ నుంచి మనకు కొడంగల్ కాన్స్టిట్యున్సీ బార్డర్ వరకు కూడా ఈ యొక్క 4 ట్రాక్ కొత్తగా శాంక్షన్ అయింది. కాబట్టి హైదరాబాద్ నుంచి ఎవరైతే మన చేవెళ్ళ, వికారాబాద్, తాండూర్, పరిగి, అదేవిధంగా కర్ణాటక రాష్ట్రాలకు వెళ్లే ప్రయాణికులు గతంలో వందలాది మంది యాక్సిడెంట్స్ అయి చనిపోయిన జరిగింది. కాబట్టి భవిష్యత్తు లోపల ఈ 4 ట్రాక్ రోడ్ రావడం మూలంగా ప్రయాణికులు అందరూ కూడా సంతోషంగా సుఖవంతంగా ప్రయాణం చేయడానికి వీలవుతుందన్న విషయాన్ని తెలియజేస్తూ దీనికి కృషి చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Good morning.
Good morning, sir.
Morning morning.
Good morning.
Yeah, fine fine fine.
Yeah
అదే ఇప్పుడే నేను నాగేశ్వరరావు గారితో మాట్లాడాను.
sir.
Advocate health బాగాలేకుండంట, now he's all right.
అవును.
Within a couple of days they are filing అనమాట.
Okay okay
మనం ఇచ్చిన ఏదైతే మనం సెక్రటరియట్ లో మాట్లాడాం కదా ప్రపోజల్, దాని ప్రకారం ఏంటంటే మన శ్రీనివాసులు రాజు గారు, నాగేశ్వరరావు గారు, మీరు నేను మాట్లాడాం కదా, దాని ప్రకారం ఏంటంటే 950 ట్రీస్లలో 150 వాళ్ళు రీప్లాన్ చేస్తా ఉన్నారు.
సరే. యా యా అవును.
ఆ ప్రపోజల్ ఏదైతే మనకు సబ్మిట్ చేశారో అది వాళ్ళు సబ్మిట్ చేస్తున్నారు గ్రీన్ ట్రిబ్యునల్ కి.
ఓకే. సరే సార్, సరే సార్, సరే.
సో అది చేయగానే మీరు కూడా అది విత్డ్రా చేసేసుకుంటే అదే
అయ్యా, అంతే అంతే సార్. అంటే అది ఒకసారి లాయర్ చూస్తాడు, చూసి then whatever formalities need to be done, then we'll finish it off.
Yeah మీరు ఫినిష్ చేసేస్తే ఎవ్రీబడి will be happy అనమాట. ఎందుకంటే బాగా Accidents అవుతున్నాయి, దాని గురించి I request you once again.
No, of course, of course, sir. No, అట్లా ఇంకేం లేదు sir.
Okay.
This is exactly what we been asking in the beginning,
Yeah, one more, yeah, one good news is that from Manneguda also a 4 track road up to Kodangal Karnataka border వరకు అరౌండ్ 1000 crores sanction అయింది.
sir.
సో ఇదొక 1000 క్రోర్స్, అదొక 1000 crores, 2000 crores worth road from Appa junction to Karnataka border వరకు మనకు శాంక్షన్ అయిపోయింది.
Okay okay. అంటే మన్నెగూడ నుండి అది గ్రీన్ ఫీల్డా సార్ అది?
సో అది ఆల్రెడీ మనకు సింగిల్ రోడ్ ఉంటే డబుల్ రోడ్ చేయడం జరిగింది. దాన్ని ఇప్పుడు 4 track road, దాన్ని 4 ట్రాక్ రోడ్ అనమాట.
అవునవునవునవును, correct correct correct. Okay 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 okay
so అది కూడా శాంక్షన్ అయిపోయింది. సో ఓవరాల్ గా మన కర్ణాటక వరకు 4 ట్రాక్ రోడ్ వచ్చేస్తుంది. అప్పా జంక్షన్ నుంచి కర్ణాటక వరకు 4 track road around 2000 crores అనమాట ఇది అది కలిపితే.
okay okay sir.
So we are all waiting for your this thing. Thank you once again.
అయ్యో no sir, thank you sir.
<laughs> Okay okay, right right, okay.
Okay sir, thank you sir, thank you.
మీరు అన్నారు కదా గ్రీన్ ట్రిబ్యునల్లో అది కేసు మనం ఫైల్ చేసిన తర్వాత వాళ్ళు విత్డ్రా చేసుకుంటాం అన్నారు కదా, అది ఎప్పుడు మనం ఫైల్ చేస్తున్నాం అది?
అవును సార్, అవును. ఇవాళ కాదు సార్, రేపే ఎల్లుండి అయిపోద్ది.
Okay
advocate కొంచెం లేచాడు, మాట్లాడాను.
okay okay, good, okay okay, right,
ఒకసారి చూసి క్లోజ్ చేయమని చెప్పి చెప్పాను. ఫాలోఅప్ చేస్తాను.
okay okay. అదే చేయండి, అది ఇంపార్టెంట్. బాగా యాక్సిడెంట్స్ అవుతున్నాయి రోడ్లో.
లేదు లేదు, 2 డేస్ లో అయిపోద్ది.
2 డేస్లో మనం అక్కడ ఫైల్ చేసేస్తాం. మనం ఫైల్ చేయగానే వీళ్ళు పర్యావరణవేత్తలు వీళ్ళు విత్డ్రా చేసుకుంటామని చెప్పారు మనకు, అంతే కదా?
చేసేస్తాం. వీళ్ళకి నోటీస్ ఇస్తారు జనరల్ గా.
Okay okay
copy వాళ్ళకి కూడా ఇస్తాం, మార్క్ చేస్తాము.
okay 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 okay
hearing take up చేసిన తర్వాత వాళ్ళు విత్డ్రా చేసుకోవటం యాక్సెప్ట్ చేస్తున్నాను మాట్లాడితే oppose చేయకపోతే సరిపోతుంది.
okay, సరే వచ్చేస్తున్నాం. అయితే ఇప్పుడు మనకు టోటల్గా ఇది ల్యాండ్ ఎక్విజిషన్తో సహా 1000 కోట్లు, ఇది ప్లస్ ల్యాండ్ ఎక్విజిషన్ కదా?
780 ప్లస్ ల్యాండ్ ఎక్విజిషన్ సార్, 250 కోట్లు అవుతుంది ల్యాండ్ ఎక్విజిషన్ ఇప్పటికి.
అంటే మొత్తం కలిసి మనకు 1050 crores,
1000 దాటింది, 1050 అయింది.
1050 crores. ఇప్పుడు మనకు మొన్న ఇది శాంక్షన్ అయింది కదా, మన్నెగూడ నుంచి రావులపల్లి వరకు మొన్న 4 ట్రాక్ మోర్, అది ఎంత ఉంటుందండి వాల్యూ అప్రాక్సిమేట్గా?
అది మోర్త్లో ఉంది సార్. అది వాళ్ళ దగ్గర లిస్ట్ తీసుకోలేదు సార్, తీసుకుంటాను వాళ్ళు ఉన్నారు.
ఓకే, తీసుకోండి తీసుకోండి. అది కూడా నేను అనుకుంటే 73 కిలోమీటర్స్, అది కూడా 1000 కోట్లు అయితే దగ్గర.
ఆల్రెడీ మనకి 2 లైన్ ఫేవరెట్ షోల్డర్ చేశారు, ఇప్పుడు 4 లైన్ కదా సార్ అది.
అవును అవును అవును, 4 లైన్ 1000 దాటి.
1000 దాటింది సార్ అది కూడా.
అదే అదే. సో రెండు కలిపి 2000 కోట్లు దగ్గర దగ్గర. మన మంచి మంచి మోడర్న్ రోడ్ వచ్చేస్తుంది.
అలాగే అలాగే, మినిమం 2000 కోట్లు.
అదే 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 అది నాకు ఒకసారి నాకు ఇది అప్డేట్ చేయండి, మనది అక్కడ ఏం చెప్తున్నారు.
అట్లాగే సార్,
ఓకే, అవసరం అయితే నేను కూడా వస్తాను అక్కడికి next case.
వెళ్దాం సార్.
Right, okay, right right, okay.
సరే, thanks.